నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. లిక్కర్ స్కామ్కి సంబంధించి YCP MP Mithun Reddy arrest అయ్యి జైల్లో ఉందో మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే జైల్లో ఉన్నప్పటి నుంచి ఇంట్లో వసతులు ఎలా ఉన్నాయో అలా నాకు జైల్లో కావాలని ఆయన కోరుతున్నారు. నిజంగా అసలు జైలు అలా ఒప్పుకుంటుందా? ఇలాంటి డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
mp mithun reddy జైల్లో ఉందో మనం చూస్తూనే ఉన్నాం. రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంది. అయితే ఆయనకి ఇంట్లో జరుగుతున్న వసతులన్నీ ఇప్పుడు జైల్లో కూడా జరగాలని ఆయన అనుకుంటున్నాడు. మరి నిజంగా అలా జరిగిద్ది అసలు జైల్లో అంటే మీరు ఏం చెప్తారు మేడం?
mp mithun reddy first ఏదైతే ఒక లిస్ట్ అడిగాడో అది వినగానే నాకు కొన్ని సినిమాలు గుర్తొచ్చాయి. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీలో చిరంజీవి గారు, అదేవిధంగా జులై సినిమాలో బ్రహ్మానందం గారు, ఆ తర్వాత హలో బ్రదర్లో నాగార్జున డబుల్ రోల్ ఉంటుంది, దాంట్లో ఒకరు దొంగ, ఒకరేమో అమెరికా నుంచి వస్తారు. అలాగా దొంగ క్యారెక్టర్లో ఉన్న నాగార్జున గారు, ఇట్లా కొన్ని చెప్పుకుంటూ పోతే ఎందుకు ఈ విధంగా గుర్తొస్తున్నాయి అంటే అతను అడిగిన కొన్ని పేర్లు మనం చూసుకుంటే ఇక్కడ వాకింగ్ షూ కావాలంట. ఆ సినిమాలో కూడా ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీలో చిరంజీవి గారు వాకింగ్ షూ వేసుకొని పారిపోవడానికి ప్రయత్నం చేస్తారు. మరి ఆ తర్వాత చూస్తే ఇతను ప్రోటీన్ పౌడర్ కావాలని అడిగాడు. ఎందుకు ప్రోటీన్ పౌడర్ అంటే జైలు ఊచల్ని లాగేసి పారిపోతాడా, ఆ జైలులో ఉన్న ఆ తాళాలని బద్దలు కొడతాడా అని మనం చూస్తూ ఉంటాం రకరకాల ఈ సినిమాల్లో. మరి ఆ తర్వాత చూస్తే మ్యాట్, ఏది యోగా మ్యాట్ అంటే యోగా చేసి వాల్ జంప్ చేసి ఆ సినిమాలో హలో బ్రదర్లో చిరంజీవి, హలో బ్రదర్లో నాగార్జున వీళ్ళు వెళ్ళి మళ్ళీ పోలీస్ వ్యాన్లోనే పడతారు. ఆ జంప్ చేయగానే బయట పోలీస్ వ్యాన్ ఉండిద్ది, ఆ వ్యాన్లోనే పడతారు. తర్వాత చూస్తే జులై సినిమాలో బ్రహ్మానందం, ఇతను ఒక పెన్ను పేపర్లు అడిగాడు కదా, మరి దాంట్లో కూడా బ్రహ్మానందం అలానే పెన్ను పేపర్లు అన్నీ తెప్పించుకొని ఏదో పథకం వేసేసి బయటకు వచ్చేస్తాడు. ఇలా సిల్లీగా ఉందన్నమాట. కానీ ఇక్కడ సీరియస్గా చెప్పుకోవాలంటే మిథున్ రెడ్డి ఈ మాటలు ఇవి అడిగినవన్నీ కూడా వింటూ ఉంటే ఎలా ఉంది అంటే ఖచ్చితంగా వీళ్ళకి చేసింది దొంగ పనులు, దొంగల్లాగా డబ్బు కూడబెట్టుకొని ప్రజల జీవితాలతో ఆటలాడి ప్రజల్ని సర్వనాశనం చేసేసి వారి ప్రాణాలు తీసేసి వాళ్ళ ఆరోగ్యం కూడా నాశనం చేసిన వీళ్ళు ఈ రోజున మళ్ళీ ప్రజల సొమ్ములతోనే బ్రతకటానికి ఎవ్వరూ కూడా ఇష్టపడట్లేదు. ఈ రోజున Rajahmundry central jail superintendent Rahul గారు మాట్లాడిన మాటలు వింటుంటే ఇతనికి ఒక అటెండర్ కూడా కావాలంట. అంటే టీవీ స్విచ్ వేయటానికి, ఇంకా ఫోన్ కూడా పెట్టుకుంటే బాగుంటుంది, టీవీలో ఎవరెవరు దొంగలు, నాతో పాటు అందరు దొంగలు వచ్చారా, ఇంకా ఎవరైనా రావాలా అని చెప్పేసి టీవీ చూసుకోవటానికి, న్యూస్ పేపర్ చూసుకుంటూ న్యూస్ పేపర్లో కూడా ఎంతమంది ఉన్నారు, నాతో పాటు వీడు కూడా రాలేదే, రేపు అయితే నన్ను విచారణ పిలిచినప్పుడు ఖచ్చితంగా వీడిని నేను ఇరికించాలి అనే ఉన్న ప్లాన్ చేస్తున్నాడు మిథున్ రెడ్డి అనిపిస్తుంది. టీవీ ఎందుకు, ఫ్యాన్ ఎందుకు, టేబుల్ ఎందుకు, కుర్చీ ఎందుకు, వెస్టర్న్ కమోడ్ కావాలి. మరి అదేవిధంగా టేబుల్ మీద పెన్ను పేపర్లు అరేంజ్ చేయాలి, ఇతనికి ఒక సహాయకుడు కావాలి. ఎందుకు ఇతనికి సహాయకుడు?
అంత అవసరం ఏంటి? నువ్వు ఎంపీ వై కేటగిరీలో ఉన్నావు కాదని అంటల్లా, ప్రతిరోజు ఇంటి భోజనం కావాలి. నేను చూసాను వాళ్ళ నాన్న హాస్టల్లో అంటున్నారు అందరూ, అదే అదేమన్నా నారాయణ శ్రీ చైతన్య హాస్టలా లేకపోతే రాజమండ్రి సెంట్రల్ జైలా అని అన్నీ తీసుకొని వెళ్తున్నాడు కదా, కొత్త దిండు, కొత్త పరుపు, కొత్త మంచం ఇవన్నీ అడిగినాయి. నిజంగా వీళ్ళని ఈ విధంగా కాదు ముళ్ళ కంచె మీద పడుకోబెట్టాలంటున్నారు ప్రజలు. ఎందుకంటే కడుపులో ఎవరికైనా ఈ రోజున గుండెలు తరుక్కుపోయే పరిస్థితి, కడుపులో మండుతుంది ప్రతి ఒక్కరికి. ఎంతమంది ఆడపిల్లల తాళిబొట్లు తెంచారు వీళ్ళు ఈ మద్యంతో, ఎంతమంది జీవితాలను చిదిమేశారు, ఎంతమందిని ఈ రోజున బజారు పడ్డారు, వాళ్ళంతా కూడా ఫ్యామిలీలను కోల్పోయి అంటే మొత్తం ఆ పాపమంతా మూట కట్టుకుంది వీళ్ళే, జగన్మోహన్ రెడ్డితో సహా. మరి ఇతను అడిగిన ఈ గొంతెమ్మ కోరికలు తీర్చలేక జైలు సూపరింటెండెంట్ గారు రివ్యూ పిటిషన్ దాఖలు చేశారు. ఎందుకు దాఖలు చేయవలసి వచ్చింది ఏంటి అంటే, అక్కడ సహాయకుడిని ఓకే అని చెప్పిన తర్వాత జైలు మాన్యువల్లో ఎక్కడా కూడా దీనికి సంబంధించి ఇట్లాంటివన్నీ కూడా మనం వసతులు కల్పించాలనేది లేదు. ఖచ్చితంగా మిగతా ఎవరైతే లోగడ ఉన్న ఈ ఖైదీలు ఉంటారో వాళ్ళు కూడా ఇట్లాంటివన్నీ కూడా గొంతెమ్మ కోరికలు కోరతారు. అందరికీ ఏర్పాటు చేయాలంటే జైల్లో ఈ ఖైదీల కన్నా కూడా అటెండర్లు ఎక్కువైపోతారు. ఎవరిని పోషిస్తారు ఏంటిది? ప్రజల సొమ్ము కొట్టేసి ప్రజల జీవితాలతో ఆటలాడి మళ్ళీ ప్రజల సొమ్ముతోనే బ్రతుకుతారంటే ఈ రోజున ప్రజలు ఒప్పుకునే పరిస్థితే లేదు. వెంటనే కాల్చి అవతల పడేయండి, పిట్టన కాల్చినట్టు కాల్చేయండి అని ప్రజలు అంత కడుపు మంటతో ఉన్నారు ఈ రోజున. ఎందుకంటే వీళ్ళకి తెలుసు జనాలు ప్రాణాలు పోతాయని తెలిసినా కూడా మద్యాన్ని ఆ విధంగా ఎలా తయారు చేస్తారు? ఎంత ఘోరం అసలు అది, ఎంత పాపం.
మరి ఇప్పుడు మిథున్ రెడ్డి జైల్లో అన్ని వసతులు కావాలని కోరుతున్నారు.
చూస్తూ చూస్తూ
మరి ప్రజల నుంచి స్పందన ఏం వస్తుంది? ఏ బ్రాండ్ కావాలో కూడా కోరుకోమని ఇస్తామని చెప్తున్నారు. మరి ఎలా చూడాలి మేడం?
అవునవును, దాని మీద కూడా చాలా మంది చాలా రకాలుగా మనం వింటూ ఉన్నాం. అసలు ఏ బ్రాండు వద్దు, వాళ్ళు ఏ బ్రాండ్ తయారు చేశారో అదే బ్రాండ్ పోద్దాం, అదైతేనే కరెక్ట్గా ఉండిద్ది, అప్పుడు ఎన్ని అవయవాలు ఎంత కరెక్ట్గా పనిచేస్తున్నాయో మిథున్ రెడ్డికి తెలుస్తుంది. ఈరోజు ప్రోటీన్ పౌడర్ అని ఇంకా రకరకాల ఐదు రకాల మెడిసిన్స్ అని ఇవన్నీ అడిగాడు కదా. మరి ఇవన్నీ కూడా ఇవన్నీ చేయాలంటే కరెక్ట్గా మీరు ఏదైతే ఆ జే బ్రాండ్ తయారు చేశారో ఆ జే బ్రాండ్ కూడా తనకు సప్లై చేస్తే బాగుండిద్ది అని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. అంటే ఇక్కడ ఒకవైపు హాస్యాస్పదంగా అనిపించినా కూడా వీళ్ళ గొంతెమ్మ కోరికలు తీర్చాలంటే ఇదేమన్నా అత్తగారింట్లో అరణం తిన్నట్లు అనుకుంటున్నాడా? ఇదివరకు చెప్పేవాళ్ళు ఇంటికంటే గుడి పదిలం అన్నట్లుగా ఈ రోజున ఇంటికంటే జైలు పదిలం అనిపిస్తుంది మిథున్ రెడ్డికి అని. అలానే ఉంది. ఇన్ని రకాలుగా చక్కగా పడుకొని నువ్వు టీవీ చూసుకుంటూ, ఆ టీవీలో ఎవరెవరు వస్తున్నారు లిక్కర్ దొంగలు అని చెప్పి చూసుకుంటూ ఇవన్నీ వింటూ ఉంటే ఇంకా నువ్వు శిక్షణ అనుభవిస్తుంది ఎక్కడా? వల్లభనేని వంశీకి అన్యాయం జరిగింది ఈ విషయంలో అని చెప్పేసి చాలా చాలా మాటలు వస్తున్నాయి బయటికి. ఎందుకంటే అతను పాపం చూసాం, ఎట్లాంటి సౌకర్యాలు లేవు, సదుపాయాలు లేదు, ఎప్పుడు దగ్గుతూ ఇబ్బంది పడుతూ ఉన్నా ఏదో తీసుకెళ్లేవాళ్ళు, హాస్పిటల్లో చూయించేవాళ్ళు, తీసుకొచ్చేవాళ్ళు. మరి అతనికి కూడా మంచి అట్లానే వెస్టర్న్ కమోడ్ కానివ్వండి, లేకపోతే కొత్త దిండు, కొత్త పరుపులు, కొత్త మంచాలు, మరి టేబులు, కుర్చీ, ఇలాంటి సౌకర్యాలు, టీవీ ఇవన్నీ ఇవ్వాలి కదా. మరి మిథున్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్షియాలిటీ చూపించాడు ఈ విషయంలో, కావాలనే ఇతన్ని అడిగేటట్లు చేశాడు, అతన్ని ఏమో అడగనీయకుండా చేశాడు ములాఖత్కు వెళ్ళి.
ఫస్ట్ రోజు వెళ్ళాడు వల్లభనేని వంశీ ములాఖత్కి జగన్మోహన్ రెడ్డి, నువ్వేమి కోరుకోకు అని చెప్పాడంట. ఈ రోజున ఇతనేమో why category MP గెలిచాడు, మరి ఖచ్చితంగా ఇతన్ని ఏ విధంగా అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారని ఆహాకారాలు చేస్తున్నారు వీళ్ళు, అవి వింటూ ఉన్నాం. కానీ గొంతెమ్మ కోరికలు ఏంటి అని మొత్తం ఫైనల్గా చూస్తే ఎవరైతే ఈ మిథున్ రెడ్డి ఉన్నాడో ఇతని విషయంలో మాత్రం ఈ రోజున కోర్టులో సహాయకుడిని అడగటం మాత్రం సూపరింటెండెంట్ గారు రివ్యూ పిటిషన్ దాఖలు చేయటం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు ఈ గొంతెమ్మ కోరికల్లో కూడా ఎన్ని మళ్ళీ మైనస్ అవుతాయి అనేది కూడా చూడాలి.
మన జగన్మోహన్ రెడ్డి సినిమా చూపిస్తే నెక్స్ట్ లెవెల్ చూపిస్తాను, నెక్స్ట్ అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే ఇప్పుడు ప్రజలకి సినిమా చూపిస్తున్నారా లేకపోతే జైల్లో ఉన్న మిథున్ రెడ్డి పోలీసులకు సినిమా చూపిస్తున్నారా అంటే ఏం చెప్తారు మీరు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సినిమా చూస్తున్నాడు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ ఒక్కొక్కరిగా అరెస్ట్ అవుతుంటే రోజుకో సినిమా కనపడుతుంది. ప్రతి మంగళవారం వచ్చి శుక్రవారం వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు ఎందుకు తాడేపల్లి ప్యాలెస్ రాలేదు యలహంక నుంచి అనేది క్లియర్గా కనిపిస్తుంది. చిలక పలకలు పలికే చిలక ఎక్కడున్నావు, బెంగళూరు ఎగిరిపోయిన చిలక ఇంకా తాడేపల్లి ఎందుకు రాలేదు అని. మరి ఆ చిలక ఏం చేసిద్ది, సినిమానే చూస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏం జరగబోతుంది, నా దాకా వస్తే నా పరిస్థితి ఏంటని చెప్పేసి ఉత్కంఠతోటి తట్టుకోలేక ఒకవైపు బీపీ మిషన్లు కూడా పేలిపోతున్నాయంట. అలా ఉంది ఈ రోజున తాడేపల్లి చిలక పరిస్థితి. ఆ చిలక యలహంక ప్యాలెస్లోనే కూర్చోనుంది. మరి అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే ధైర్యం సరిపోవట్లేదు. గతంలో రోజా మాట్లాడేది, నీకు దమ్ముందా ధైర్యం ఉందని అందరినీ కూడా. ఇంకా అవతల వ్యక్తి ఎవరు, నేను ఒక లేడీని మరి అలా మాట్లాడవచ్చు అనే విఘ్నత లేకుండా ఆవిడ మాట్లాడిన మాటలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి కూడా వర్తిస్తాయి అనేది ప్రజలు మరి ఈ రోజున ప్రతి ఒక్క విషయాన్ని వాళ్ళు చైతన్యవంతంగా ఆలోచిస్తున్నారు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రజల్లో చైతన్యం వచ్చింది, వాళ్ళు ఏ విషయాన్ని కూడా మర్చిపోవట్లేదు. గతంలో జరిగిన విషయాల్ని వాళ్ళే గుర్తు చేస్తున్నారు. ఈ విధంగా జరిగింది కదా, మరి దీనికి ఏం చెప్తారు సమాధానం అని. కాబట్టి వీళ్ళు ఎవరికి సినిమా చూపించేది లేదు. ఆల్రెడీ పదకొండుకు పరిమితం చేసి ప్రజలు చూపించారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మొన్న వచ్చి సినిమా చూపిస్తానన్నాడు, ఇప్పుడు ఆయనే చూడవలసిన పరిస్థితి.
ఇప్పుడు తాడేపల్లికి ఈడీ ఎంటర్ అయింది. మరి ఈ రోజు చూసుకుంటే షర్మిల గారు మాట్లాడుతున్నారు liquor scam సంబంధించి. ఇంకా ఈ డబ్బులు నోటు కట్టలన్నీ ఎక్కడ పెట్టారు జగన్మోహన్ రెడ్డి తెలియ చెప్పాల్సింది, నిజాలు చెప్పాలని చెప్తుంది. మరి ఎలా చూడాలి వ్యాఖ్యల్ని?
షర్మిల గారు అన్నమాట నిజమే, ఆవిడ కూడా దీని గురించి గట్టిగా పోరాడుతుంది, వాళ్ళ అన్నయ్యకి ఎట్లయినా సరే శిక్ష వేయించాలని. ఎందుకంటే ఒకప్పుడు అదే అన్నయ్యని సీఎం చేయటానికి ఆవిడెంత పోరాడింది. అసలు రాజకీయాల్లో అడుగు పెట్టడానికి ఫ్యామిలీని వదిలేసి భర్తకు కూడా చెప్పకుండా బట్టలు సర్దేసుకొని వచ్చేసింది. స్వయంగా వాళ్ళ భర్తే చెప్పాడు మీడియా ముందు, బట్టలు సర్దేసుకుంటుంటే ఎందుకు ఎక్కడికి వెళ్తున్నావు షర్మిల అంటే, నేను మా అన్నయ్యని బయటికి తెచ్చుకోవాలి, మా అన్నయ్యని జైలు నుంచి తెచ్చుకోవాలి, నేను పాదయాత్రకు వెళ్తున్నానని చెప్పిందంట. అదేంటి అలా ఎలా వెళ్ళిపోతావు, ఏంటి నువ్వు ఎవరితో నువ్వు మాట తీసుకున్నావు ఏంటి ఇవన్నీ అంటే, భారతీరెడ్డికి ఫోన్ చేసి అడిగితే ఈవిడ ఎందుకు లాగుతున్నారు రాజకీయాల్లోకి అని చెప్పేసి అనిల్ కుమార్ ఆయన మాట్లాడటం జరిగింది. అయినా కూడా ఎవరూ కూడా ఎక్కడా సరిగ్గా స్పందించని పరిస్థితి. అప్పుడు ఈవిడ ఖచ్చితంగా ఈవిడంతా పాజిటివ్ ఎనర్జీతో ఉంది ఆ రోజున. అన్నయ్య, అమ్మ, మరి నాన్న చనిపోయాడు కదా, తర్వాత పరిస్థితి ఏంటనేది. కానీ ఈ రోజున తిప్పి కొడితే ఏమైంది, అతను ఆవిడకి ఇచ్చిన గిఫ్ట్ కూడా వెనక్కి లాగేసుకున్నాడు. రాజకీయాల్లో ఉండటానికి వీల్లేదన్నాడు, తల్లికి కూడా పదవిని పక్కకు లాగేసుకున్నాడు, నేను ఒక్కడనే ఉండాలన్నాడు. ఈ రకరకాల పరిణామాల మధ్య కోర్టుల్లో కేసులు వేసుకోవటం, కన్న తండ్రి మరణించిన తండ్రి పేరు కూడా కోర్టు వ్యవహారాల్లో ప్రస్తావించడం, దాంట్లో దాఖలు చేసిన కేసులో, మరి ఇవన్నీ చూసిన తర్వాత ప్రతి ఒక్క చెల్లికి కూడా ఇలాంటి పరిస్థితి ఎదురైతే ఏంటంటే అన్న వదిలిన బాళం బూమరాంగ్ అయింది. మరి బూమరాంగ్ అయి మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఈ రోజున మరి ఏ జైలు నుంచి తెప్పించిన షర్మిల మళ్ళీ అదే జైలుకు పంపించడానికి ఈ రోజున ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో భాగం అవుతుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. షర్మిల గారు మాట్లాడిన మాటల ప్రకారం ఈ డబ్బంతా ఎక్కడుంది? కేవలం ఒక మద్యమే కాదు, కేవలం ఇతనికి అందిన మూటల వరకే, ముడుపుల వరకే మూడు వేల ఐదు వందల కోట్లు అని ఇంకా చాలా ఉంది. దీంట్లో raj kasireddy, విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి, మరి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ఇంతమంది, చాణక్య. మరి ఈ రోజున థాయిలాండ్లో ఇద్దరున్నారు, అన్నదమ్ములు ఇద్దరు, మరి ముప్పిడి అవినాష్ రెడ్డి, వాళ్ళ తమ్ముడు శశిధర్ రెడ్డి ఏదో ఉంది మేబీ, వాళ్ళిద్దరు ఉన్నారు. అదేవిధంగా దుబాయ్లో ఆరుగురు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా లాక్ రావాలి. మరి ఆ దుబాయ్లో మరి ఎందుకున్నారు ఏంటి, దానికి సంబంధించి ఈ రోజున హాజరయ్యాడు శ్రవణ్ కుమార్. మరి ఇతను చూస్తే ఈ శ్రవణ్ కుమార్ ఏంటంటే శ్రవణానందంగా విన్నాడు ట్యాపింగ్ ఫోన్లన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో. మరి వీళ్ళంతా కూడా ఈ లిక్కర్ దొంగలు, ఈ ఫోన్ ట్యాపింగ్ దొంగలు కూడా అందరూ మూకముడిగా చేశారు, కలిసి చేశారు. ఈ డబ్బంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా విపరీతంగా నేను చూసా. మైనింగ్కి సంబంధించి వాళ్ళు ఏం చేశారు, గూడూరులో వంద ఎకరాలు వెంచరేశారు అనిల్ కుమార్ యాదవ్ సంబంధించిన శ్రీకాంత్ రెడ్డి, అంటే భూములు కొనుగోళ్ల మీద. అదేవిధంగా raj kasireddy ఈడీ ఎంటర్టైన్మెంట్ అని చెప్పి మూవీ దానికి సంబంధించి దానిలో పెట్టాడు. మరి వాళ్ళ భార్యకి వాళ్ళ కూతురుకు సంబంధించిన కొన్ని ప్రాపర్టీస్లో ఇవన్నీ పెట్టాడు. అంటే దాదాపుగా వేల కోట్ల రూపాయలు అసలు ఎంత సొమ్ము, ఎంత సొమ్ము. ఇదంతా షర్మిల గారు అడిగింది అదే, ఇదంతా బయటికి రావాలి, ఖచ్చితంగా కక్కించి తీరుతాం, వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని మాట్లాడుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అదే మాటకు కట్టుబడి ఉన్నారు, అందరూ కూడా అదే ప్రయత్నంలో ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళు ఏదైతే ప్రజలు ప్రాణాలు తీయటానికి కారణమయ్యారు, వాళ్ళు జీవితాలు నాశనం అయిపోవటానికి కారణమయ్యారు, వేల కోట్ల రూపాయలు రాష్ట్ర బడ్జెట్ని వీళ్ళు దోచేసిన దోపిడీ దొంగలు వీళ్ళందరూ కూడా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళటం మాత్రం ఖాయం.
సో ఇదంటే చూసారు కదా, liquor scam సంబంధించి ఇప్పటికే తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ ఈడీ అయితే ఎంటర్ అయింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you.
నమస్తే అమ్మా.